పిల్లలకు సెలవులంటే పెద్దలకు తలనొప్పే. అల్లరి భరించలేరు. ఎప్పుడు ఏ సమస్య తెస్తారోననే ఆందోళన ఉంటుంది. వారి ఇబ్బందులకు చెక్ పెట్టేందుకు ఏర్పాటు చేసిందే టాయ్ లైబ్రరీ. ఇక్కడ పుస్తకాలతో పాటు పిల్లలకు ఆట వస్తువులు, బొమ్మలు ఉంటాయి. పాటలు, డ్యాన్స్లతో పాటు పిల్లలు సృజనాత్మకతను పెంపొందించే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇంతకీ ఈ టాయ్ లైబ్రరీ ఎక్కడ ఉంది, దాని ప్రత్యేకతలేంటో ఓసారి చూద్దాం.
చూశారుగా ఈ పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఏ ఒక్కరి చేతిలో ఫోన్ లేదు. ఈ గదిలో టీవీ అస్సలే కనిపించదు. ఆడుకోవడానికి బొమ్మలు, పుస్తకాలు మాత్రమే ఉంటాయి. ఎవరికి వారు నచ్చిన పాటలు, వచ్చిన డాన్స్ చేస్తూ ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. ఇది విజయవాడలోని సర్వోత్తమ గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన టాయ్ లైబ్రరీ. నగరంలోని చిన్నారులు వేసవి సెలవుల్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నారు. గత నెలలో ప్రారంభించిన ఈ టాయ్ లైబ్రరీ జూన్ 10వ తేదీ వరకు ప్రతిరోజూ సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. తర్వాత రోజుల్లో శని, ఆదివారాల్లోనే తెరుస్తారు. పిల్లలు ఇక్కడికి వచ్చి ఆడుకోవడానికి ఒక్క పైసా చెల్లించాల్సిన అవసరం లేదు. ఆట సామగ్రి, పుస్తకాలు అన్నీ ఉచితంగానే అందిస్తారు. వేసవి సెలవుల్లో ఈ టాయ్ లైబ్రరీ తమకు ఎంతగానో ఉపయోగపడుతోందని చిన్నారులు, తల్లిదండ్రులు చెబుతున్నారు.
పిల్లలు చాలా బాగా ఎంగేజ్ అవుతున్నారండి. బుక్స్ ఉన్నాయి, యూకులేలే ఉంది, ప్లేయింగ్ గేమ్స్ అన్ని రకాలు ఉన్నాయండి. చెస్, క్యారమ్స్, పిన్ బాల్ అన్నీ ప్లే చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి. సో ఎంగేజ్మెంట్కి the best for summer. ఈ సమ్మర్ కాబట్టి మేము న్యాచురల్గా చాలా భయపడ్డాం, ఎట్లా ఎంగేజ్ చేయాలా ఏంటా అని చెప్పి ఆ అల్లరి అదంతానా. ఇక్కడ వచ్చి ఈ 2 అవర్స్ డే మొత్తానికి సరిపోతుందండి. ఆ ఎంగేజ్మెంట్ అల్లరికి సరిపడా ఇక్కడ బాగా ఆడుకుంటున్నారు పిల్లలు.
నాకు బుక్స్ చదువుకోవడం అంటే ఇష్టం. అలాగే ఇక్కడ ఆడుకోవడం కూడా ఉంది, ఆడుకోవచ్చు చాలా ఫ్రెండ్స్తో. ఇక్కడికి వచ్చినందుకు చాలా ఫ్రెండ్స్ ఏర్పడ్డారు. ఒక ఫ్రెండ్కి అయితే అలాగే స్పెట్స్ కూడా ఉంది. ఇక్కడికి రోజు బోర్ కొట్టినప్పుడు సాయంత్రం లేకపోతే మధ్యాహ్నం కూడా వచ్చి బుక్స్ చదువుకోవచ్చు.
లేకపోతే ఆడుకోవచ్చు.
సమ్మర్లో ఇంట్లో ఉండి ఖాళీగా ఉండకుండా ఇక్కడికి వచ్చి పజిల్స్ చేస్తే కొంచెం బుక్స్ చదువుకోవడం, అలా చదువుకోవడం వల్ల నీతి ఆడుకోవచ్చు. చిన్నపిల్లలు ఖాళీగా ఉండకుండా ఆడుకుంటే కొంచెం వాళ్ళకి మైండ్ సెట్ పెరిగిద్ది. మాకైతే నీతి కథలు బాగా చదవచ్చు, సబ్జెక్ట్ గురించి తెలుసుకోవచ్చు.
ఈ సమ్మర్లో మాకు ఇది టాయ్ లైబ్రరీ చాలా యూజ్ అయింది. లైక్ కథలు, సబ్జెక్ట్స్ గురించి ఎలా తెలుసుకోవడం. మేము లాస్ట్ సమ్మర్స్ ఎక్కువ ఫోన్స్ యూజ్ చేసాం. ఇక్కడ బుక్స్ చదువుతుంటే చాలా జాలీగా చాలా బాగుంది.
గతంలో పిల్లలు ఆడుకోవడానికి ఖాళీ స్థలాలు ఉండేవి. పట్టణీకరణ, నగరీకరణ పుణ్యమాని ఆట స్థలాలు పరిమితంగానే ఉంటున్నాయి. సెల్ ఫోన్ విప్లవంతో స్నేహితులు కూడా పరిమితంగానే ఉంటున్నారు. నగరాల్లో పిల్లల్ని బయటకు పంపడానికే తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. దీంతో ఇళ్లల్లోనే ఫోన్లు, వీడియో గేమ్స్, బొమ్మల ఛానళ్లు చూసుకుంటూ నాలుగు గోడలకే పరిమితం అవుతున్నారు. ఇది చిన్నారుల భవితవ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఇలాంటి ఇబ్బందులు లేకుండా కొన్ని సంస్థలు సరికొత్త ఆలోచనకు రూపాన్నిచ్చాయి. ఆ కోవకు చెందిందే ఈ టాయ్ లైబ్రరీ. ఇలాంటి ప్రాంతాలకు పిల్లల్ని తీసుకురావడం వల్ల ఆటలు నేర్పించవచ్చు, కొత్త మిత్రుల్ని పరిచయం చేయవచ్చు, ఫోన్లు, టీవీల నుంచి పిల్లల్ని కాస్త దూరం చేయవచ్చు. ఇలాంటి లైబ్రరీలు మరిన్ని అందుబాటులోకొస్తే చిన్నారుల్లో విజ్ఞానం పెంపొందించేందుకు దోహదం చేస్తాయని గ్రంథాలయ నిర్వాహకులు అభిప్రాయపడుతున్నారు.
ఒక పాప వాళ్ళ నాన్నగారు అమ్మ రా వెళ్దాం అంటే నేను రాను, ఈ పుస్తకం చదవాలి అయిపోయేదాకా రాను అంటుంది. అలా వాళ్ళల్లో క్రియేటివిటీ డెవలప్ చేయటానికి ఇదొక ఇన్నోవేషన్. ఇదేదో పెద్ద ఇది అనము, మా స్థాయిలో వీలైనంత వరకు. అలాగే ఒక బ్లాక్ బోర్డు కూడా పెట్టాం. వాళ్ళు ఇష్టం వచ్చింది రాస్తారు, బొమ్మలేస్తారు, what ever they like, రాయటం, చెరపటం, ఇలా వాళ్ళల్లో. అట్లాగే ఫ్రెండ్లీనెస్ కూడా, ఫ్రెండ్షిప్, కొత్త వాళ్ళతో పరిచయం, మాట్లాడటం, అవి కూడా అలవాటు అవుతుందనేది మా ఉద్దేశం. అట్లా పిల్లలు ఏంటంటే ఇంట్లోంచి బయటకు వస్తే వాళ్ళు హాయిగా ఆడుకుంటాడు. అందులో ఒక క్లియర్ అట్మాస్ఫియర్, చుట్టూతా బొమ్మలు, ఇంకేమీ వాళ్ళని అడ్డుకునేది కానీ ఇది చేసేది కానీ లేదు. అలా చక్కగా హాయిగా ఆడుకుంటున్నారు పిల్లలందరూ. ఈ సమ్మర్ హాలిడేస్ అంతా రోజు ఉంటుంది, సాయంత్రం 4 నుంచి 6 దాకా. తర్వాత ఎలాగో స్కూల్ డేస్లో పిల్లలు రెగ్యులర్గా వస్తారని మేము అనుకోము. శని ఆదివారాలు మాత్రం రెగ్యులర్గా నడపాలనుకుంటున్నాం.